శ్రీభగవానువాచ. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున. తాన్యహం వేద సర్వాణి న త్వం వేత్త పరంతప.
శ్రీ భగవానుడిలా అన్నాడు, మన ఇద్దరికీ ఎన్నో జన్మలు గడిచినవి. ఓ అర్జున, నీవు వాటిని మరిచిపోయావు, కానీ అవన్నీ నాకు జ్ఞాపకం ఉన్నాయి. ఓ పరంతప, తాను అర్జునుడి ముందు మానవ రూపంలో నిల్చుని ఉన్నంత మాత్రమున తన్ను మానవులతో సమానంగా పరిగణించవద్దు అని వివరిస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఒక దేశ రాష్ట్రపతి ఒక్కోసారి కారాగారాన్ని చూడడానికి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. కానీ మనకు జైల్లో రాష్ట్రపతి కనబడితే ఆయన కూడా ఖైదీనే అని తప్పుగా భావింపము. ఆయన కేవలం తనిఖీ చేయడానికి ఇలా వచ్చాడు అని మనకు తెలుసు. ఇదే ప్రకారంగా భగవంతుడు ఒక్కోసారి ఈ భౌతిక ప్రపంచంలోనికి అవతరిస్తూ ఉంటాడు. కానీ అతని దైవీ గుణాలు, దివ్యశక్తులు ఏమాత్రము తగ్గ. ఈ శ్లోకంపై తన భాష్యంలో శంకరాచార్యులు ఇలా అంటారు: శ్రీకృష్ణుడు భగవంతుడేనా అని ఏ మూర్ఖులకైనా సందేహం ఉంటే దాన్ని ఖండించటానికే ఆయన ఈ శ్లోకం చెప్పాడు. నమ్మకం లేని కొంతమంది శ్రీకృష్ణుడు కూడా మనలాగే పుట్టాడు, మనలాగే భుజించాడు, త్రాగాడు, నిద్రపోయాడు, కాబట్టి ఆయన భగవంతుడు అవటానికి అవకాశం లేదు అని వాదించవచ్చు. ఇక్కడ శ్రీకృష్ణుడు జీవాత్మకి భగవంతునికి ఉన్న తేడాని స్పష్టంగా వివరిస్తున్నాడు. తాను ఎన్నోసార్లు ఈ ప్రపంచంలో అవతరించినా ఆయన సర్వజ్ఞుడుగానే ఉంటాడు. అదే సమయంలో జీవాత్మ యొక్క జ్ఞానం మాత్రం పరిమితమైనది. జీవాత్మకి పరమాత్మ అయిన భగవంతునికి చాలా పోలికలున్నాయి. ఈ రెండు సత్ చిత్ ఆనందములే, కానీ ఎన్నో తేడాలు కూడా ఉంటాయి. భగవంతుడు సర్వవ్యాపి, జీవాత్మ తాను ఉన్న శరీరంలోనే వ్యాపించి ఉంటుంది. భగవంతుడు సర్వశక్తిమంతుడు, కానీ జీవాత్మకి తనను తాను మాయామోహం నుండి కూడా భగవంతుని కృప లేకుండా విడిపించుకునే శక్తి లేదు. భగవంతుడు ఈ ప్రకృతి నియమాలను సృష్టించినవాడు. ఆత్మ ఈ విషయానికి బద్ధుడై ఉంటుంది. భగవంతుడు సమస్త సృష్టికి ఆధారభూతమైనవాడు. జీవాత్మకు కూడా ఆయనే ఆధారం. భగవంతుడు సర్వజ్ఞుడు, కానీ జీవాత్మ ఒక్క విషయం పైన కూడా సంపూర్ణ జ్ఞానం కలిగి ఉండదు. శ్రీకృష్ణుడు అర్జునుడిని ఈ శ్లోకంలో పరంతప అంటున్నాడు. అంటే శత్రువులను వశపరుచుకునేవాడా అని ఆయన భావం ఏమిటంటే, అర్జున, నీవు ఎంతోమంది బలీయమైన శత్రువులను సంహరించిన వీరయోధుడవు. నీ మనసులో కలిగిన సందేహం ముందు ఇప్పుడు ఓటమిని అంగీకరించకు. నేను ఇప్పుడు నీకు ఇచ్చే జ్ఞాన ఖడ్గంతో దాన్ని నిర్మూలించి వివేకవంతుడవై ఉండుము. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.